అందరికీ ఆప్తుడు, ఎప్పుడూ ముఖం మీద చెదరని చిరునవ్వు బొగ్గుబాయి muneer అన్న ఇక లేరు. చాలా మంది జీర్ణించుకోలేని విషయం ఇది. కొంతకాలంగా అంటే ఎప్పుడు ఆయన జీవితంలో ఉండే పోరాటాలు చేస్తూ కూడా చావు చివరి దశకు వచ్చినా కూడా మరణంతో పోరాటం చేసి చివరికి ఈరోజు మన మధ్య లేకుండా పోయారు.
కామ్రేడా మునీరన్నా.
ఎన్ని చెప్పుకున్నా, ఏ దశలో చెప్పుకున్నా సింగరేణి ఉద్యమాలకి, కోల్బెల్ట్ ఉద్యమాలకి muneer అనే పేరు లేకుండా లేదు. తెలంగాణ మలిదశ ఉద్యమంలో ఆయన చాలా మంచి పాత్ర పోషించారు. సింగరేణి కార్మికులను ముందుండి నడిపించే సింగరేణి జేఏసీకి ఆయన కన్వీనర్గా వ్యవహరించి ఒక దశలో తెలంగాణ మళ్ళీ ఆ ఉద్యమంలో, తెలంగాణ రాష్ట్ర సాధనలో కీలకమైన ఇది పోషించాడు. సరే, ఇవన్నీ పక్కకు పెట్టుకుంటే చిన్నప్పటి నుంచి తల్లి చాటు బిడ్డగా పెరిగిన muneer అన్న, అదే తల్లి అంటే పక్కింటి వాళ్ళలో తల్లిని చూసి, చుట్టుపక్కల వాళ్ళలో తల్లులను చూసి అప్పుడు దొరల దాష్టీకానికి, దొరల నుంచి తల్లులను రక్షించడానికి లేలిత వయసులో ఒక అద్భుతమైన పాత్రను పోషించాడు. గూండాయిజానికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసి యువకులందరినీ సమీకరించి గూండాయిజాన్ని, దొరతనాన్ని కూడా అంతం చేశాడు. ఆ దశలో చాలా ఒడిదొడుకులు చాలా ఎన్నో ఎదుర్కొని పెన్ను పట్టుకొని ఏ రకంగా అంటే, నేను రాయడం ఆగిపోతే నేను ఆగిపోయినట్టే, పెన్ను రాయడం గనక ఆగింది అంటే muneer అనేవాడు చనిపోయినట్టే అని జస్ట్ ఈ మధ్యలో మనతో మాట్లాడినాడు.
लिखता हूँ तो जीता हूँ वरना मर जाता, कभी का मर जाता, అంతే.
అంతే. ఒక రకంగా చెప్పాలంటే muneer అన్న కొన్ని వేల మంది ఇంటర్వ్యూలు రాశాడు, వివిధ పేపర్లలో చాలా సంపాదకీయాలు రాశాడు, చాలా స్టోరీలు రాశాడు. కానీ మాకు ఆయన అందించిన అదృష్టం ఏంటంటే DSP Mediasకి తొలిసారి ఇంటర్వ్యూ ఇచ్చాడు. దురదృష్టం మాది, అదే చివరిసారి అయింది. సరే, అందుకు సంబంధించిన పూర్తి వివరాలు నేటి యువతరం చూడాలి. అసలు అంటే అంత పోరాటాలు చేసినా కూడా ఎక్కడ కూడా మళ్ళీ డిబేట్ కాకుండా, పక్కదారి పట్టకుండా మళ్ళీ సమాజాన్ని మేల్కొల్పేందుకు ఆయన చివరి శ్వాస వరకు కూడా ఆయన కలంతోనే చేసిండు. ఏదైతే నేను ఆగిపోతే అంటే కలం ఆగిపోతే నేను ఆగిపోయినట్టే అనేటట్లుగా పది రోజుల క్రితం వరకు కూడా ఆయన పత్రికలలో వ్యాసాలు రాసిండు. ఈరోజు నిజంగా చాలా దురదృష్టకరమైన రోజు. ఇంటి దగ్గర వాతావరణం అన్ని వర్గాల ప్రజలు అంటే ఒకరని లేదు, అటు కూలీ దగ్గర నుంచి ఇటు డాక్టర్లు, పోలీస్ ఆఫీసర్లు, లీడర్లు, రాష్ట్ర స్థాయి నాయకులు అందరూ కూడా, ఇంకా పాత్రికేయులు అందరూ అయితే అక్కడ విషన్న వదనాలతో ఉన్నారు. చాలా బాధాకరంగా ఉంది అక్కడ సిచ్యుయేషన్. మేబీ ఏదేమైనా DSP Medias మునీర్ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నది. ధైర్యంగా ఉండాలని కోరుకుంటూ కోల్బెల్ట్ పాత్రికేయులంతా మునీరన్న వెంబడి ఉంటారు, మునీరన్న కుటుంబం వెంబడి ఉంటారు. ఆయన చెప్పిన వాక్యాలు, బండ కింది బతుకులంటూ ఆయన రాసిన వ్యాసాలు, మా తుజే సలాం అంటూ ఆయన అమ్మ కోసం రాసిన పుస్తకం, ఇంట్లో తండ్రి మృతదేహం ఉన్నప్పుడు కూడా ఖచ్చితంగా ఈరోజు వార్తలు మిస్ కావద్దు అంటూ పేపర్కు ఆయన రాసిన వార్తలు, నిజంగా ఒక్కొక్కటి చెప్పుకుంటే ఒక్కొక్క ఆణిముత్యాలు, ఎంత వర్క్ ఎంత ఇది. అయితే ఆయన సొంతంగా ఒక వింగ్ అంటే ఎవరు కూడా తన వల్ల ఇబ్బంది పడొద్దు అని చివరి వరకు ఆలోచించి అలాగే ఉండి ఎప్పుడు పలకరించినా కూడా చిరునవ్వు చిందించే మునీరన్న ఇవాళ విగతజీవిగా ఉన్నాడు. ఆయన కుటుంబానికి DSP Medias ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నది. సింగరేణి కోల్బెల్ట్ మొత్తం కూడా ఆ కుటుంబానికి ధైర్యంగా ఉంటుంది. జోహార్ మునీరన్న.
ఏ దేశమెల్లితివో ఏ రాజ్యమెల్లితివో అందుకో మా జోహార్లను కామ్రేడా మునీరన్ను. అరుణరుణ జోహార్లను కామ్రేడా మునీరన్ను.